హలో ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఇప్పుడిప్పుడే అద్దిరిపోయే శుభవార్త వచ్చిందండి. మహిళలందరికీ కూడా మహాలక్ష్మి పథకం కింద ఇక నుంచి 2,500 రూపాయల పంపిణీ చేయబోతున్నారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హులు ఎవరు, అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా రెండు హామీలను అమలు చేయబోతుంది. ఈ హామీలో భాగంగా మహిళలకు సంబంధించింది కూడా అత్యంత ముఖ్యమైన పథకాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది మహాలక్ష్మి పథకం. ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళలకు 2,500 రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని ఎలాంటి మతపరమైన పరిమితులు లేకుండా బీపీఎల్ కార్డులకు చెందిన వంటి మహిళలు అందరికీ కూడా ఈ యొక్క పథకం కింద వర్తింపచేయబడుతున్నది. మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా దాదాపు కోటి మంది మహిళలకు నగదు సహాయం అందించనున్నట్టు అంచనా వేస్తున్నారు. ప్రతి ఒక్కరూ 2,500 చొప్పున నేరుగా ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. అర్హతలు కనుక మనం చూసుకున్నట్టయితే దరఖాస్తులు తప్పనిసరిగా భారతదేశ పౌరుడై ఉండాలి మరియు తెలంగాణ నివాసులై ఉండాలి. తప్పనిసరిగా కుటుంబానికి శ్రీశ్రీయస్సురై ఉండాలి. అలాగే బీపీఎల్ కుటుంబానికి అనగా రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే దరఖాస్తులు ఖచ్చితంగా వివాహం చేసుకున్న వారే ఉండాలి. కుటుంబం నుండి ఒక్క మహిళకు మాత్రమే ఈ పథకం కింద ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. దరఖాస్తులు ఖచ్చితంగా 2 లక్షల కంటే సంవత్సరానికి ఆర్థిక ఆదాయం తక్కువగా కలిగి ఉన్నవారై ఉండాలి. పైన తెలిపిన అర్హతలు ఆధారంగా ఇటువంటి మహిళలందరికీ ఈ యొక్క పథకం ద్వారా ప్రతీ నెల 2,500 రూపాయల చొప్పున పంపిస్తారు. అప్లై చేసుకోవడానికి కావాల్సిన వంటి పత్రాలు గనక మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు, ఓటర్ ఐడి, అలాగే కులధన వికస్తన పత్రం, రేషన్ కార్డ్, ఆధార్ కార్డుకి మొబైల్ లింక్ కంపల్సరీ లింక్ అయి ఉండాలి. ఈ విధంగా మనకు పైన తెలిపిన వంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఈ యొక్క డాక్యుమెంట్స్ తెచ్చుకొని మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. త్వరలో ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి సంబంధించిన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్స్ గురించి రిలీజ్ చేస్తుంది. సో నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ చేసిన తర్వాత ఈ పథకానికి మనం ఇలా అప్లై చేసుకోవాలి. దీని ద్వారా మనం ఏ విధంగా అప్లై చేసుకోవడం పూర్తి ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. So stay tune to our channel. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.